ఇక హైదరాబాద్ ఉప్పల్లో నకిలీ ఆర్డీఓలు హల్చల్ చేస్తున్నారు. మిల్లర్స్ కు సంబంధించిన వాహనాల నుంచి వసూళ్లకు పాల్పడుతున్నారు. ఒక్కో వాహనం నుంచి 10,000 నుంచి 30,000 వరకు వసూలు చేస్తున్నారు. ఏడాదిన్నర కాలంగా నకిలీ ఆర్డీఓల దందా కొనసాగుతుంది. బాధితుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు ఒకరిని అదుపులోకి తీసుకున్నారు. తప్పించుకున్న మరొకరి కోసం గాలిస్తున్నారు. ఇక హైదరాబాద్ ఉప్పల్లో నకిలీ ఆర్డీఓల హల్చల్కి సంబంధించి మరింత సమాచారాన్ని తేజ, మా ప్రతినిధి తేజ లైవ్ లో అందిస్తారు. తేజ.
చక్రి, మొత్తంగా చూసినట్లయితే మాత్రం ఎందుకంటే చట్టాలు చాలా బలమైనటువంటి చట్టాలు ఉన్నప్పటికీ, అదేవిధంగా నిత్యం పోలీస్ పహారా ఉన్నప్పటికీ కూడా ఈ నకిలీల పరంపర అనేటువంటిది కొనసాగుతూ ఉన్నట్లుగానే మనం చెప్పాలి. ఎందుకంటే తాజాగా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఈరోజు ఉదయం అయితే మాత్రం ఉప్పల్ ప్రాంతంలో ఇద్దరు నకిలీ ఆర్టీఓలను అయితే మాత్రం గుర్తించడం జరిగింది. ఇద్దరు నకిలీ ఆర్టీఓలు కూడా ఒక సంవత్సరన్నర కాలంగా కూడా ఈ విధమైనటువంటి దందాకు పాల్పడుతున్నారు, అక్రమంగా దందాకు పాల్పడుతున్నారని పోలీసులు అయితే గుర్తించినటువంటి పరిస్థితి. ఇటు జోడిమెట్ల కానివ్వండి, నారపల్లి కానివ్వండి, మేడిపల్లి కానివ్వండి, ఘట్కేసర్, అదేవిధంగా ఉప్పల్ చిలుక నగర్కి సంబంధించినటువంటి ప్రాంతాల్లోకి అయితే వీరు తిష్ట వేసుకొని కూర్చోవడంతో పాటు అక్కడ సార్ లోపల ఉన్నారు, ఇదంతా మిల్లర్ల దగ్గర నుంచి కూడా సార్ లోపల ఉన్నారు, కారులో ఉన్నారు, ఖచ్చితంగా మీరు కొంత రుసుము చెల్లించాలి అని చెప్పి అంటూ 10,000 నుంచి 30,000 వరకు కూడా యథేచ్ఛగా కూడా వసూలు చేస్తున్నారు. ఇది కేవలం మిల్లర్స్ దగ్గర నుంచే కాదు, కొంతమంది సాధారణమైనటువంటి బైకర్స్ దగ్గర నుంచి కావచ్చు, ఇటు ఆటో వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇదే విధమైనటువంటి దందా కొనసాగుతుంది అన్నట్లుగా అయితే మాత్రం పోలీసులు గుర్తించినట్లుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి మాత్రం ప్రేమ్ కుమార్ రెడ్డి అంటే ఇద్దరు నిందితుల్లో ఒక నిందితుడు అయితే మాత్రం ఇటు ప్రేమ్ కుమార్ రెడ్డిగా పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం ఆయన పోలీసుల అదుపులో ఉన్నాడు. అయితే మరొకరి కోసం ఆయన పరారీలో ఉన్నటువంటి నిందితుడి కోసం అయితే పోలీసులు గాలింపు చర్యలు అయితే చేస్తున్నారు. నిత్యం అంటే ఒక సంవత్సరన్నర కాలంగా ఇదే విధమైనటువంటి పనిగా పెట్టుకొని మొత్తంగా అయితే మాత్రం యథేచ్ఛగా కూడా అక్రమంగా కూడా వసూళ్లకు పాల్పడుతున్నారు అని చెప్పి ఈ ప్రజలు కావచ్చు, ఆ మిల్లర్లకు సంబంధించినటువంటి వారు కావచ్చు తీవ్రంగా వాపోతూ ఉన్నటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. చక్రి.
తేజ, మిల్లర్స్ నుంచి వస్తున్న సమాచారం ఏంటి? ఈ దందా ఎప్పటి నుంచి కొనసాగిస్తున్నారు నకిలీ ఆర్డీఓలు?
ఎస్ చక్రి, ఎందుకంటే ఈ నకిలీ ఆర్టీఓలు, ఎందుకంటే మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం, ఎందుకంటే నిత్యం నిత్యం పోలీస్ పహారా ఉంటుంది. అయినప్పటికీ కూడా అంటే ఈ కోణంలో కూడా మిల్లర్లు కొన్ని రకాలైనటువంటి డౌట్లు అయితే ఎక్స్ప్రెస్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ విధంగా ఇంత నిత్యం పోలీస్ పహారా ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా నకిలీలు ఎందుకు బయటకు వస్తున్నారు? నకిలీలు అంటే ఒకవేళ నిజంగా ఎవరైతే నిజమైనటువంటి అసలు ఆర్టీఓలు ఉన్నారో వాళ్ళ ద్వారా ఈ విధంగా ఏమన్నా చేస్తున్నారా? ఆ విధంగా వీళ్ళకి ఏమన్నా సంబంధాలు ఉన్నాయా? లేకుంటే వీరి వెనక ఎవరైనా పొలిటీషియన్స్ ఉన్నారా? ఈ విధంగా ఉండి చేస్తున్నారు? ఎందుకంటే ఇంత ధైర్యంగా చేయటం అంటే ఎవరో ఒకరు వెనక ఉండే తీరుతారు అనేటువంటి అనుమానం అయితే మాత్రం ఇటు ఈ మిల్లర్స్ అయితే మాత్రం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మిల్లర్ నుంచే కాదు, ఇటు సాధారణమైనటువంటి ప్రజలు కూడా ఇదే విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఖచ్చితంగా ఇలాంటి నకిలీలకు చెక్ పెట్టకపోతే ఎవరు అసలు ఎవరు నకిలీ అనేటువంటి తెలుసుకోలేక తమ జేబులకు చిల్లు పడుతుంది, మేము కట్టలేకపోతున్నామంటూ కూడా వారంతా కూడా వాపోతున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూడొచ్చు. Chakri.
Right, thank you Teja.